Hi hello welcome to SaruAjayvlogs అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉర్లగడ్డ వంకాయ కర్రీ అండి. సో నేను సింపుల్గా చాలా టేస్టీగా అనిపించిందండి, అందుకే మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సో జీలకర్ర, ఆవాలు, ఆనియను, ఎండుమిర్చి త్రీ అండి, అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేయాలండి. బాగా ఫ్రై చేయాలి. సో బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా ఉర్లగడ్డ, వంకాయ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి ఆయిల్లో వేయాలండి. సో వాటర్ లేకోకుండా సో మనం చేత్తో కొద్ది కొద్దిగా వేయాలండి, సో లేకుంటే చిట్లుతుంది. సో మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకున్న తర్వాత సాల్ట్ కొద్దిగా, ఒక టీ టేబుల్ స్పూన్ పసుపు వేయాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేయాలండి. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే కలర్ చేంజ్ అవుతుందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చేంజ్ అయ్యాక మనం ముందుగా మిక్సీ జార్ పట్టుకోవాలండి. కారం పొడి ఒక టూ టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, వెల్లుల్లి రెమ్మలు ఒక ఫైవ్, ఎండు కొబ్బరి కొద్దిగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఆ పేస్ట్ మనము ఇప్పుడు ఫ్రై చేసాం కదా ఉర్లగడ్డ వంకాయ, అందులో వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అండి, ఆల్రెడీ ఆయిల్లో వేడే ఉడికింటాయి కాబట్టి కొద్దిగా ఉర్లగడ్డ వంకాయ తర్వాత ఇంకొద్దిగా ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకోవాలండి. సో అలా అలా వస్తుందండి. వాటర్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇస్తూ మిక్స్ చేయాలండి అంతా కర్రీ, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి. సో మీరు కూడా అలా చేస్తూ ఉండండి ఫైవ్ మినిట్స్కి ఒకసారి. సో తప్పకుండా మంచి టేస్టీగా ఉంటుందండి. సింపుల్ రెసిపీ కూర, సో చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా మరుగుతూ వస్తుందండి, మరగడం స్టార్ట్ అయింది కదా, కర్రీ చాలా బాగుంటుంది. సో నాకైతే రెడీ అయిపోయిందండి రెసిపీ. బాగా ఉడకనివ్వాలండి ఉర్లగడ్డ వంకాయ. సో అలా ఉడకనిచ్చిన తర్వాత మనం దించేసుకోవాలి. Simple recipe. So curry చాలా బాగుంటుందండి ఉర్లగడ్డ వంకాయ కర్రీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే. సో నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సో నేనైతే వేడి వేడి అన్నంలో ఉర్లగడ్డ వంకాయ కర్రీ తిన్నానండి, చాలా టేస్టీ అనిపించిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. So thank you so much అందరికీ. Okay friends, thank you all. Bye bye friends.